రైట్, చెప్పునా? Okay okay. Hi అందరికీ, మీరు చూస్తున్నారు kalyandurg express. ఈరోజు మనం కళ్యాణదుర్గంలో కని విరిగి ఎరగని రీతిలో అందరికి పేదలకు ఆకలి తీర్చే విధంగా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా అనేక నియోజకవర్గాల్లో ప్రారంభమయ్యాయి. మన కళ్యాణదుర్గంలో కూడా సురేంద్రబాబు సార్ గారి ఆధ్వర్యంలో మన అన్నా క్యాంటీన్ రేపు అయితే ఘనంగా ప్రారంభం కాబోతుంది. గతంలో ఉన్న కమిషనర్స్ అయితేనేమి, గతంలో ఉన్న ఉద్యోగులు ఈ అన్నా క్యాంటీన్ ప్రాజెక్ట్ కళ్యాణదుర్గంలో డిసెంబర్ వరకు కుదరని పని అని చెప్పినప్పటికి కూడా సురేంద్రబాబు సార్ గారు అది యుద్ధ ప్రాతిపదికగా తీసుకొని కేవలం రెండంటే రెండు నెలల సమయంలోనే అన్నా క్యాంటీన్ పనులు అయితే పూర్తి చేయడం జరిగింది. మనం లోపలైతే అన్నా క్యాంటీన్ పనులు శరవేగంగా జరుగుతూ ఉన్నారు రేపు ప్రారంభించడానికి. ఎందుకంటే రాష్ట్రంలో కానీ మన నియోజకవర్గంలో కానీ పేదలకు అన్నం తీర్చే విధంగా ఏ ప్రభుత్వం చేయలేదు. మన అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవం నుంచి మన సురేంద్రబాబు సార్ గారు దగ్గరుండి ఈ కార్యక్రమం రేపు ప్రారంభించబోతున్నారు. ఒకసారి మనం రేపు లోపలైతే అన్నా క్యాంటీన్ చూద్దాం.
లేవు సార్ అని అంటే వెనకాల.
ఇక్కడ చూసినట్లయితే ఇది వాటర్ ప్యూరిఫైయర్ ట్యాంక్. ఇది ఇది కేవలం సురేంద్రబాబు సార్ గారు సొంత నిధులతో ఎస్ఆర్టీ ట్రస్ట్ తో నాలుగు నుంచి ఐదు లక్షల వరకు ఖర్చు అయింది. ఇది ప్రజలకు త్రాగునీరు, మంచినీరు అందించాలనే సదుద్దేశంతో ఈ వాటర్ ప్లాంట్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. లోపల కూడా ఈ వాటర్ ప్లాంట్ చాలా చక్కగా అధునాతనమైన మిషనరీతో ఈ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేశారు సురేంద్రబాబు సార్ గారు. ఎందుకంటే పేదలకు అన్నంతో పాటు మంచి నీరు అందించాలనే ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కూడా చేశారు. ఈ వాటర్ ట్యాంకు దాదాపు నాలుగు నుంచి ఐదు లక్షల వరకు ఎస్ఆర్సి ట్రస్ట్ తరపు నుంచి సురేంద్రబాబు సార్ గారు ఇచ్చారు. ఇది కూడా మంచి అధునాతనమైన టెక్నాలజీతో ఉన్న ఒక మంచి ప్యూరిఫైర్ వాటర్ ట్యాంక్ ఇది. అలాగే మనం లోపల చూసుకున్నట్టయితే ఇక్కడంతా చాలా చక్కని అంబియన్స్ తో మంచి ఆహ్లాదకరమైన వాతావరణంతో మళ్ళీ మంచి నీట్ గా ఈ బెంచెస్ కానీ మనకి ఇక్కడ ఫుడ్ పెట్టుకోవడానికి కానీ ఆహారం ఇక్కడ అందరికీ జనాలకి మంచి వసతులతో మంచి స్పేసియస్ గా కూడా ఉంది. ఇది మంచి స్పేసియస్ గా ఇక్కడ మనం ఫుడ్ తీసుకోవడానికి, ఇక్కడ ఆహారం వడ్డీ ఫుడ్ వడ్డించడానికి కూడా ఈ చక్కటి ప్లేస్ ఇది. అంతా చాలా హైజీనిక్ గా, చాలా నీట్ గా, ఏదో తూతు మంత్రంగా గవర్నమెంట్ పనులు అయితే తూతు మంత్రంగా అయితే చేయలేదు. సురేంద్రబాబు సార్ గారు దగ్గరుండి అదే పనిగా మంచి మంచి హైజీనిక్ ఉండాలి, నీట్ గా ఉండాలని చెప్పేసి మంచి ఇది అంబియన్స్ అయితే క్రియేట్ చేశారు. ఇక్కడంతా ఫుడ్, ఇక్కడంతా మరి ప్రజలు ఎవరైనా కానీ ఐదు రూపాయలకే అంటే పట్టడన్నం చాలా మంది ఆకలితో అలమటిస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం పేదలకు ఒక మంచి ఉద్దేశంతో ఐదు రూపాయలకే భోజనం తీసుకొచ్చిన మన ప్రభుత్వానికి మన సురేంద్రబాబు సార్ గారు ఇతను ఘనంగా ఇది ఏర్పాటు చేసి ఇక్కడ మంచి అంబియన్స్ తో కూడా కూడిన బెంచెస్ అయితే మనం చూడొచ్చు. ఇక్కడ మనం ఇక్కడ అన్నం తినడానికి మంచి ఆహార వసతులు అంతా ఇక్కడ వసతి అయితే చాలా బాగుంది. ఇక్కడ హైజెనిక్ గా ఫ్యాన్స్, లైట్స్ అన్ని మూడు పూట్ల కేవలం ఐదు రూపాయలు భోజనం, ఐదు రూపాయలకే భోజన వసతి కాబట్టి క్రౌడ్ ఎంతమంది వచ్చినప్పుడు కూడా కంట్రోల్ చేసే విధంగా ఇన్ అవుట్ డోర్ కూడా రెండు విధాలుగా ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచి రావడం, మరి ఇక్కడ నుంచి భోజనం చేసి ఇలానే వెళ్ళడం మార్గం కూడా ఇక్కడనే తీసుకొచ్చారు. ఇక్కడంతా చూసినట్టయితే ఇక్కడ వాష్రూమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాష్రూమ్స్ ఇక్కడంతా వాష్రూమ్స్ వచ్చిన వాళ్ళకి ఏదన్నా అప్పుడు అవసరాలకి వాష్రూమ్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఇక్కడ మరి చుట్టూ కూడా చాలా స్పేషియస్గా హ్యాండ్ వాష్కి అంత ఇక్కడ అంతా ఇక్కడ సింక్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. హ్యాండ్ వాష్కి అంతా చాలా స్పేషియస్గా కూడా చుట్టూ తగినంత ప్లేస్లో నిర్మించుకొని తగినంత ప్లేసెస్ కూడా తీసుకొని ఇక్కడంతా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చూస్తే చాలా ఇక్కడ నుంచి ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకొని ఇన్ అవుట్డోర్స్ ఇక్కడ వచ్చి ఇంక ఇదంతా మనం స్పేషియస్ చూసాం. ఫుడ్ ఫుడ్ తీసుకోవడానికి కూడా అంతా ఇక్కడ ఏర్పాట్లు. మరి ఇక్కడ మంచి వాటర్ తీసుకోవడం, వాటర్ అయితే అక్కడ బయట ఉంది, ఇక్కడే అది మన సురేంద్రబాబు సార్ గారు ఏర్పాటు చేసిన వాటర్ ట్యాంక్, అది ప్యూరిఫై వాటర్. పేదలకు మంచి భోజనంతో సహా మంచి నీరు అందించాలని ఒక సదుద్దేశంతో ఈ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేశారు. రే మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ ఎదురుంగే ప్రభుత్వ ఆసుపత్రి కూడా ఉంది, గవర్నమెంట్ హాస్పిటల్. చాలా మంది పేదవారు కూడా అక్కడ చికిత్స పొందుతూ ఉంటారు, వాళ్ళకు చికిత్స పొందుతూ ఉంటారు. వాళ్ళకు భోజన వసతులు కానీ ఏదైనా కావాలంటే ఇక్కడ అన్న క్యాంటీన్ దగ్గరలోనే ఉంది కాబట్టి వాళ్ళకు కూడా అక్కడ చాలా మంది పేదలు చికిత్స కోసం ఆ ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చిన వాళ్ళకు కూడా ఇక్కడ భోజనానికి ఏర్పాటు, ఇక్కడ భోజనం తినడం ఇవన్నీ కూడా వాళ్ళకు కన్వీనియంట్గా ఉంది ఇక్కడ పేదలకు. రేపు ఉదయం సురేంద్రబాబు సార్ గారి చేతుల మీదుగానే ఈ కార్య ఈ గొప్ప సంకల్పంతో నిర్మించిన అన్న క్యాంటీన్ని ప్రారంభిస్త ప్రారంభోత్సవం చేస్తున్నారు. కాబట్టి రేపు కళ్యాణదుర్గం ప్రజలందరూ కూడా ఇక్కడ భారీ ఎత్తున తరలి వస్తారు ఈ గొప్ప కార్యక్రమాన్ని చూడడానికి. గతంలో కూడా సురేంద్రబాబు సార్ గారి గురించి తెలుసుకోవాలంటే అనేక సంక్షేమ కార్యక్రమాలు అయితే కళ్యాణదుర్గంలో తన సొంత డబ్బుతో ఎస్ఆర్సీ ట్రస్ట్ డబ్బుతోనే అనేక సామాజిక కార్యక్రమాలు కూడా చేశారు. ఇలాంటి కార్యక్రమం కూడా జరగడం కళ్యాణదుర్గంలో నిజంగా శుభపరిణామం. ఇలాంటివి ఎంతైనా కానీ ప్రజలు చాలా కళ్యాణదుర్గం ప్రజలందరూ కూడా ఈ అన్నా క్యాంటీన్ రేపు ఓపెన్ అవుతుందని చాలా మంది ఆనందంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. Thank you. ఏం చెప్పమ్మా? Thank you. Pavan Kumar, Kalyandurg.
నా పేరు కొల్లాపురప్ప, నేను మాజీ జెడ్పీటీసీ కళ్యాణదుర్గం. ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలు మా ఎమ్మెల్యే గారైనటువంటి గౌరవనీయులు పెద్దలు సురేంద్ర బాబు గారు ఈ కళ్యాణదుర్గం ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి కూడా నిరంతరము ప్రజా సమస్యలు, ప్రజలు బాగుండాలి, మరి కళ్యాణదుర్గం అభివృద్ధి జరగాలనేటువంటి తపనతో బ్రహ్మాండంగా అనేకటువంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి అదే కాకుండా ఈరోజు మనకి ఎంతోమంది ఎమ్మెల్యేలు కళ్యాణదుర్గం నుంచి ఎంతోమంది పోయారు తెలుగుదేశం పార్టీ నుంచి కూడా. కానీ ఎవరైనా కూడా ఊహించిన విధంగా ఈరోజు మన ఎమ్మెల్యే అయినటువంటి సురేంద్ర బాబు గారు బ్రహ్మాండంగా పట్టడన్నం పెట్టాలన్న పేదవాళ్ళకి, చాలామంది నియోజకవర్గంలో పేదలు ఉన్నారు, వాళ్ళకి కనీసము పట్టడన్నం పెట్టాలన్నటువంటి ఒక గొప్ప సంకల్పంతో ఈరోజు ఇక్కడ అన్న క్యాంటీన్ అనేటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని ఈ కళ్యాణంలో ప్రారంభించడము ఇది చాలా గొప్ప తగినటువంటి విషయాన్ని చెప్పని మేమందరూ కూడా అనుకుంటున్నాం. అదే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ కానీ, మరి ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్, మరి ఇక్కడ ఉన్నటువంటి మా మరి ఇది కూరగాయల మార్కెట్ కూడా ఇక్కడ జరుగుతూ ఉంది. ఇక్కడ చాలామంది కూడా జనం వస్తారు, పేదవాళ్ళందరూ కూడా చాలా వస్తారు కాబట్టి వాళ్ళందరూ కూడా మన మంచి అవకాశం ఉంది. ఇక్కడ మంచి అధునాతనమైనటువంటి పరికరములతో ఇక్కడ మరి మన సురేంద్ర గారు అన్న క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది. అదే కాకుండా మరి ఈరోజు అక్కడ నీళ్లు, మంచి నీళ్లు కూడా ఇవ్వాలని చెప్పని ఒక మంచి ఉద్దేశంతో మరి ఇక్కడ ఫిల్టర్ వాటర్ కూడా ఈరోజు తన సొంత నిధులతో ఐదు లక్షల రూపాయల పైబడి పెట్టబడి మరి మంచి ఇటువంటి నీళ్లు నీళ్ళు ఇవ్వాలని చెప్పని అది కూడా మంచి ఒక గొప్ప విషయం. కాబట్టి ఈరోజు కళ్యాణ ప్రజలందరూ కూడా సురేంద్ర బాబానికి రుణపడి ఉండడానికి ఇది ఒక గొప్ప నిదర్శనం అని చెప్పని తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు, మంచి అభివృద్ధి ఈ కళ్యాణ నియోజకవర్గంలో అన్ని రోడ్లు చేయాలి, అన్ని చెరువులకి నీళ్లు నింపాలని చెప్పిన ఒక తపన తాపత్రంతో మన మా ఎమ్మెల్యే గారు ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమం తప్పకుండా మరి లేట్ అయినా అన్ని కూడా దిగ్విజయం చేస్తాడు, ఖచ్చితంగా ఒక కార్యదీక్షతో ముందుకు పోతాడని చెప్పని మేమందరూ కూడా అందరూ కూడా ఆలోచన చేస్తున్నారు. అది ఒక ఆశ పెట్టుకున్నాం కాబట్టి ఈ ఆశని ఖచ్చితంగా నెరవేరుతారని చెప్పని మేమందరూ కూడా ఆలోచన చేసి ఎల్లవేళలా మేము సురేంద్ర బాబు గారికి మేము ఎంట నడుస్తూ ఆయన యొక్క ఆశయాలకి అనుగుణంగా మేము ప్రయాణమవుతామని చెప్పని తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా పేరు పేరు హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై అవినీతి సురేంద్ర బాబు అన్న గారు.
నా పేరు నారాయణ స్వామి, ఇరవై మూడవ వార్డు అధ్యక్షుడిని, తెలుగుదేశం పార్టీ. ఈ గత ఇరవై ఏళ్ళుగా నేను ఒక కార్యకర్తగా పనిచేసిన ఇలాంటి అభివృద్ధి కానీ మరి ఏదే కానీ సురేంద్రబాబు తర్వాతే అని మాకు అనిపిస్తుంది. ఎందుకంటే వ్యక్తి అనేది కాదు, మంచి వ్యక్తి. తెలుగుదేశం పార్టీలోనే ఈ కళ్యాణదుర్గంలో ఇరవై ఏళ్ళ నుంచి ఇట్లాంటి వ్యక్తిని మేము చూడలేదని ఈరోజు కొత్తగా మేము అనుకుంటున్నాం. కార్యకర్తల పట్ల కానీ మరి ఎవరి పట్ల అయినా కానీ ఆయనకి అశ్రద్ధ లేదు, శ్రద్ధ, ఆయనకు ఒక శ్రద్ధతో తీసుకుని ముందుకు పోతున్నాడని ఇక్కడ అన్న క్యాంటీను ఓపెన్ చేయడం చాలా మా అందరికీ ఆనందకరం. ఎందుకంటే ఇక్కడే ఎందుకు చేస్తున్నారంటే పక్కన హాస్పిటల్ ఉంది, హాస్పిటల్లో వచ్చిపోయే రోగులకి అందుబాటులోనే ఏదన్నా వాళ్ళు ఎంతోమంది ఒక రోగికి ఇద్దరు ముగ్గురు వస్తుంటారు, పక్కన వాళ్ళ వాళ్ళు చూపించుకుంటారు, మళ్ళీ పక్కన హోటల్లో తినాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. మంచి సమయానికి మంచి సెంటర్లోన ఇది పడడం చాలా ఆనందం మా అందరికీ కూడా. ఈ ఈ ఆనందంలో ఏం చెప్పాలనేది కూడా మాకు అర్థం కావట్లేదు. దయచేసి సురేంద్ర బాబు అన్న ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా రావడం అనేది మా అందరి అదృష్టమని భావిస్తున్నాం.
నా పేరు బి పెద్దన్న, నేను గోవునపల్లి గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. ఈ అన్నా క్యాంటీన్ అనేది మనం చేసినటువంటి కళ్యాణదుర్గ నియోజకవర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ చేసినటువంటి ఒక అదృష్టము. ఎందుకంటే ఎంతోమంది ఎమ్మెల్యేలు ఇక్కడ పోటీ చేసి గెలిచి వాళ్ళ స్వార్థం కోసం ఎన్నో పనులు చేసుకుని పోయినారు. కానీ మనకి ఈసారి ఎమ్మెల్యే సురేంద్ర బాబు గారు ఇక్కడ గెలిచి మనకి ఎన్నో విధాలుగా, అంటే ఈ అన్నా క్యాంటీన్ పెట్టడం వల్ల ఇక్కడ పక్కనే ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్, అట్లాగే కింద ఉన్నటువంటి ఆర్డిటి హాస్పిటల్ కూడా, ఆర్డిటి హాస్పిటల్లో ప్రతి సోమవారం నుంచి కొంత వేల మంది ఇక్కడ చూపించుకోవడానికి వస్తున్నారు. అంటే ఈ నియోజకవర్గమే కాకుండా అట్లా ఇతర జిల్లాల నుంచి కూడా ఈ బాలింతలకు కానీ, మామూలు మెయిన్ వచ్చేసి ఈ బాలింతలు నిన్న మనుషులు పిల్లలకి ఎక్కువగా చూసుకునేకి వస్తుంటారు. అట్లాంటి వాళ్ళు ఇంతకుముందు మన వాళ్ళు అన్నా క్యాంటీన్ మాదిరిగా కొంచెం మధ్యాహ్నం భోజనం పెడుతుండే వాళ్ళు, అది ఇప్పుడు పెట్టడం లేదు. ఈ సురేంద్ర బాబు వచ్చి ఇక్కడ అన్నా క్యాంటీన్ అనేది ఒక ఏర్పాటు చేసినారు. ఇక్కడ వచ్చినటువంటి రోగులకైతేనేమి, అనాథలకైతేనేమి ఇక్కడ ఐదు రూపాయలకే భోజనము ఏర్పాటు చేయడం వల్ల ఈ కళ్యాణ నియోజకవర్గం ప్రజలు ఎంతోమంది చాలా సంతోషపడుతున్నారు. ఎప్పుడెప్పుడు ఈ అన్నా క్యాంటీన్ ఓపెన్ అవుతుందనే దాంతో ప్రతి ఒక్కరూ కూడా ఎదురు చూస్తున్నారు. మనకి ఈ అమలేరు సురేంద్ర బాబు ఈ అన్నా క్యాంటీన్ పెట్టడం అనేది చాలా అదృష్టము. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు ఈ సీజన్లో మామూలుగా ఇక్కడ ఉన్నటువంటి ఐదు రూపాయలకి ఏది కూడా టీ కూడా రాదు. టీ తాగాలన్నా పది రూపాయలు ఖర్చు పెట్టుకోవాలా. అట్లాంటిది ఐదు రూపాయలకి మూడు పూట్ల భోజనం పెడుతున్నారంటే మనం ఎంతో అదృష్టం చేసినట్లు ఉన్నటువంటి భావిస్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పాఠశాలలు కానీ, లేకపోతే అడుక్కొని తినే వాళ్ళు కానీ, మామూలు ముష్టి ఎత్తుకునే వాళ్ళు కానీ, పేపరు గుజరీ సామాన్లు అమ్ముకునే వాళ్ళు కానీ, కనీసం వాడు పది రూపాయలు వచ్చినా కానీ పది రూపాయలు పోతే టీ రాదు. అట్లాంటి వాళ్ళకి ఐదు రూపాయలు ఇస్తే కడుపు నిండా భోజనం వస్తుందనే ఉద్దేశంతో మన అమలేరు సురేంద్ర బాబు ఈ ఈ పథకాన్ని పెట్టడం వల్ల మేము ఎంతోమంది సంతోషపడుతున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ నా ధన్యవాదాలు.